ఒకప్పుడు ఎర్రచందనం సాగు అంటేనే ఇది సాధ్యమా అని పక్కకు వెళ్లి నవ్వుకునే జనానికి తన విజనేంటో కళ్ల ముందు చూపించి ఇది సాధ్యమని మనందరికీ తెలిసేలా చేసిన వ్యక్తి. ఒక్క మాటలో చెప్పాలంటే అప్పుడు పక్కకు వెళ్లి నవ్వుకున్న జనమే తరువాత కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేసి ఈ రోజు వెంచర్లు వాళ్ల ఎర్రచందనం చెట్లు చూసుకుని ఆనందపడుతుంటే వాళ్ల చిరునవ్వుకు కారణమయ్యారు. That is Chamakuri Sai Srinivas గారు. కష్టే ఫలి అని నమ్మకం తెప్పించిన సాయి శ్రీనివాస్ గారు ఈ రోజు మనందరికీ ఆదర్శమయ్యారు.